దావీదు భక్తుడు అన్నాడు, దేవుని అందలి భయము పవిత్రమైనది, అది నిత్యము నిలిచును అన్నాడు. చాలా మంది దేవుని భయానికి మనుషుల భయానికి కన్ఫ్యూజ్ అయిపోతా ఉంటారు. దేవుని దగ్గర ఎందుకు, ఆ దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు మనం భయపడాల్సిన అవసరం లేదు కదా అన్నట్లు చాలా మంది చెప్తా ఉంటారు. జాగ్రత్తగా వినండి, కన్ఫ్యూజ్ అవ్వకూడదు. దేవుని గూర్చిన భయం వేరు, మనుషులు పెట్టే భయం వేరు. మీకు కొన్ని ఉదాహరణలు చెప్తాను, ఇది బాగా ఆ జాగ్రత్తగా వింటే అర్థమవుతుంది. మనిషి సైతాను పుట్టించే భయం ఒకటి ఉంది, దేవుడిచ్చే భయం ఉంది. దేవుడిచ్చే భయము సామెతల్లో అంతా కనబడుతుంది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము, తెలివికి మూలము, దీర్ఘాయుకు మూలము. సైతాను పుట్టించే భయం ఎలా ఉంటుందంటే, ఇది పాపం చేయడానికి చాలా జాగ్రత్తగా భయపడతారు. అంటే ఒక దొంగ ఉదాహరణకి సైకిల్ దొంగిలించడానికి వచ్చాడు అనుకోండి, ముందు ఆ ఏదైనా దొంగతనం చేయడానికి వచ్చినా అక్కడ సీసీ కెమెరా ఉందో లేదో చూసుకుంటాడు. అది దేనికి భయపడుతున్నాడు? సీసీ కెమెరాకి భయపడుతుంది. సీసీ కెమెరాకి భయపడేది దొంగతనం చేయకూడదని కాదు, దొంగతనం ఎంత జాగ్రత్తగా చేయాలో ఎవరు చూస్తున్నారు కనుక జాగ్రత్త పడాలి, కనుక దొంగతనం ఆపుతాడేమో ఎవరైనా అని జాగ్రత్త పడి పాపం చేస్తుంది ఈ భయం. ఇంకొక భయం వెళ్దాం, దేవుడు పుట్టించే భయం. దేవుడు పుట్టించే భయం ఏం చేస్తా అంటే పరిశుద్ధత జాగ్రత్తగా చేయించే భయం ఇది. ఎందుకంటే ఇది మనుషులు చూస్తున్నారని భయపడేది కాదు, ఇది దేవుడు చూస్తున్నాడని భయపడేది.